Vijayawada చిట్టి పునుగులు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. కానీ అక్క మేము ఇంట్లో తయారు చేస్తే పునుగులు అలా రావట్లేదు అంటున్నారా? పునుగుల పిండిని మనం ఇంట్లో దోశలకు వేసుకున్నట్టు పిండి వేసుకోకూడదు. ఒక సపరేట్ స్ట్రక్చర్ ఉంటుంది ఈ పునుగుల పిండికి. ఆ పునుగుల పిండిని ఎలా తయారు చేసుకోవాలో, విజయవాడ చిట్టి పునుగులు సేమ్ అదే రంగు అదే రుచి ఎలా రావాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోయింది. హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. వెడల్పాటి గిన్నెని తీసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోండి. మినపగుళ్ళు మాత్రం మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకోండి. అప్పుడే మీకు పునుగులు కానీ ఇడ్లీ దోశలు కానీ చాలా బాగుంటాయి. అదే కప్పుతోటి మూడు కప్పుల బియ్యాన్ని తీసుకోండి. పర్ఫెక్ట్ మనం రేషన్ బియ్యం ఏ అయితే ఉంటుందో ఆ బియ్యాన్నే తీసుకోండి. అప్పుడే పునుగుల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ దాకా మెంతుల్ని కూడా యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మనకి రేషన్ రైస్ కొంచెం దుమ్ముగా ఉంటాయి. కొంచెం ఎక్కువ సార్లు క్లీన్ చేస్తేనే నీట్గా వస్తాయి. దీని మీద మూత పెట్టేసి ఒక నాలుగు గంటల పాటు నానేలాగా చూసుకోండి. తర్వాత చూడండి, మనకి పప్పు, బియ్యము, మెంతులు అన్నీ కూడా చక్కగా నానిపోయినాయి.
ఈ పిండిని మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో రుబ్బుకోండి, లేదా గ్రైండర్ ఉంటే గ్రైండర్లో రుబ్బుకోండి. మీ వీలును బట్టి చేయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పప్పు వేసుకుంటూ మీరు గ్రైండర్లో రుబ్బుకునేటట్లయితే మామూలు నీళ్ళనైనా యాడ్ చేసుకోవచ్చండి. మిక్సీలో రుబ్బుకునేటట్లయితే ఖచ్చితంగా కూల్ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. నేను ఒక టిప్ చెప్పనా అండి, నేనేం చేస్తానంటే ఏదైతే పప్పు నానబెడతానో అదే నీళ్లతోటి నేను పిండి మొత్తం కూడా రుబ్బుతూ ఉంటాను. చూడండి, మనకి పిండి అంతా ఇలాగ మెత్తగా మెదిగిపోవాలి. అప్పుడు వేరొక గిన్నెలోకి తీసి పిండిని పక్కన పెట్టండి. ఈ పిండి మొత్తాన్ని కూడా నేను ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు వదిలేశాను. మీకు టైం ఉంది అనుకుంటే ఓవర్ నైట్ కూడా వదిలేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని కూడా పిండి అంతా కూడా చక్కగా చూసారా, మనకి ఫర్మెంటేషన్ అయింది. ఎప్పుడైనా కానీ ఇడ్లీ దోశలు కానీ ఇలాంటి పునుగులు కానీ ఏం చేసుకున్నా పిండి ఫర్మెంటేషన్ అయితేనే దాని రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం పిండితోటి నేను పునుగులు చేయట్లేదండి, ఇవాళకి నాకు కావలసినంత పిండినే తీసుకుంటున్నాను. మీరు మిగతా పిండితోటి మీరు దోశలు కూడా వేసుకోవచ్చు, లేదా ఊతప్పాలు, గుంట పునుగులు అలాంటివి కూడా చేసుకోవచ్చు సేమ్ పిండితోటి. ఇప్పుడు ఈ పునుగుల పిండిలోకి ఏమేం కలుపుకోవాలో చెప్తాను చూడండి. ఇప్పుడు అసలైన సీక్రెట్, బండి వాళ్ళు ఎవ్వరు చెప్పరండి మనకి అసలైన సీక్రెట్ అండి. ఒక్క స్పూను బియ్యపిండి, అలాగే ఒక స్పూను మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను దాదాపుగా ఒక రెండు కప్పుల పిండిని తీసుకున్నాను. ఆ పిండికి ఆ క్వాంటిటీ అయితే సరిపోతుంది. దీంట్లోకి సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో ఉల్లిపాయలు నేను కొన్ని పక్కన పెట్టుకున్నాను, మనం ఉల్లిపాయలు నలుచుకొని పునుగుల్లోకి నలుచుకొని తినడానికి ఉల్లిపాయని. అలాగే ఒక రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయల్ని కూడా ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒకటిన్నర స్పూన్ దాకా ఉప్పుని, ఒక పావు స్పూన్ అంటే పావు స్పూను వంట సోడా ఖచ్చితంగా వేసుకోండి. అలాగే ఒక స్పూను జీలకర్రని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు వీటన్నిటితో పాటు ఫ్రెష్గా ఉన్న ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా చేతులతోటే పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మామూలుగా అయితే మనం పునుగులకి పిండిని వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా గట్టిగానే రుబ్బి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే పునుగులు అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. దోశలకి రుబ్బుకున్నట్టుగా మనం జారుడుగా రుబ్బుకోకూడదు, కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. అందులో ఇప్పుడు మనం ఈ పిండిలోకి కొంచెం మైదా పిండి, బియ్య పిండి వేసాం కాబట్టి మళ్ళీ పిండి ఇంకొంచెం గట్టిగా అవ్వచ్చు. దానికోసమని కొంచెం అంటే కొంచెం మాత్రమే వాటర్ని యాడ్ చేయండి.
పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, మనకి పర్ఫెక్ట్గానే పునుగులు వస్తాయి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో పునుగులు చూపిస్తాను చూడండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని చేతులకి కొంచెం తడి కోసం పక్కన ఒక నీళ్ల గిన్నెను పెట్టుకోండి. నీళ్ల గిన్నెలో చేతుల్ని శుభ్రంగా కడుక్కొని పిండిని ఇలాగా కొంచెం కొంచెంగా చిట్టి చిట్టి పునుగులు వేయండి. చాలా చక్కగా బాగా పొంగుతాయి. చూడండి, పునుగులన్నీ కూడా ఇలాగ సెవెంటీ పర్సెంట్ మొత్తం వేగలేదు చూసారా, సెవెంటీ పర్సెంట్ మాత్రమే వేగాక వీటిని తీసి వేరొక బౌల్లోకి వేసుకోండి. మిగిలిన పునుగులన్నిటినీ కూడా ఇలానే వేసుకోండి. చూడండి, ఇవి కూడా మనకి సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయినాయి కదా, ఇందాక సెవెంటీ పర్సెంట్ ఇంకొక పునుగులు ఫ్రై అయినాయి కదండి. వాటిని వీటిని మొత్తాన్ని కలిపి మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఇది మంచి చిట్కా అండి, ఎందుకంటే మనం టూ టైమ్స్ ఫ్రై చేయటం వలన పైనంతా సూపర్ క్రిస్పీగా వస్తాయి, అలాగే లోపల కూడా పిండి బాగా ఉడుకుతుంది. అసలు ఎంత బాగుంటాయంటే ఈ పునుగులు, నేను చెప్తున్నాను కదా, ఒక్కసారి తయారు చేయండి. మీ ఇంట్లో పర్ఫెక్ట్గా వచ్చినాయి అనకపోతే నన్ను అడగండి, మీరు పునుగులు బండి కూడా పెట్టేసుకోవచ్చు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు వీటిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తాన్ని కూడా తీసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. చిట్టి చిట్టి పునుగులండి, అలా నోట్లో వేస్తే ఇలా వెళ్ళిపోతూనే ఉంటాయి, ఎన్ని తింటారో కూడా అర్థం కాదు, అంత రుచిగా ఉంటాయి. ఈ పునుగుల్లోకి టమోటా చట్నీ, అలాగే అల్లం పచ్చడితో కానీ లేదా పప్పుల చట్నీతో కానీ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా సన్నగా తరిగిన ఉల్లిపాయలు పెట్టుకొని తింటాం అస్సలకి మర్చిపోవద్దు. వీడియో నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. చూసారా పునుగులు ఎంత బాగా వచ్చాయో, పైనంతా కూడా సూపర్ క్రిస్పీగా ఉన్నాయి, అలాగే లోపలంతా కూడా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. టమోటా చట్నీతో పాటుగా ఈ ఉల్లిపాయ నలుచుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. Thank you for watching my videos. Bye bye.